హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీకు మీ కుటుంబ సభ్యులందరూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే నేను చిన్న ఉసిరికాయ పప్పు చేశాను అనమాట. సూపర్ టేస్ట్గా ఉంది. మా ఎదురింటి ప్రియా గారు ఇచ్చారనమాట ఈ చిన్న ఉసిరికాయలు. సో ఈ రోజైతే కార్తీక మాసంలో ఫస్ట్ ఉసిరికాయ పప్పు అయితే చేశాను అనమాట. Thank you అండి. పూర్తి వీడియో చూడండి. హలో అండి, ఈరోజైతే నేను ఉసిరికాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇవి చిన్న ఉసిరికాయలండి. ఇవి చాలా పుల్లగా బాగుంటవి. వీటిని మనం నార్మల్ ఉసిరికాయలతో పచ్చడి ఎలా పెట్టుకుంటామో అలా వీటిని పచ్చడి పెట్టుకున్నా కూడా నెల రోజుల వరకు పాడవకుండా ఈ పచ్చడి అనేది ఉంటుంది. అలానే పప్పులో వేసుకోవచ్చు, అలానే కచ్చా పచ్చాగా త రోట్లో వేసి దంచి తాలింపు వేసుకోవచ్చు. మనం మామిడికాయ పచ్చడి ముక్కలు ఎలా చేసుకుంటాం రోట్లో అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అసలు పుల్లగా బాగున్నాయండి ఇవైతే. మాకు ఇక్కడ ఎదురింట మా ప్రియా గారు ఇచ్చారనమాట. అసలు పప్పు ఎలా చేస్తారు అంటున్నారు. ఇట్లా పప్పు చేసుకుంటే బాగుంటుందని నేను తనకి చెప్పానండి. అసలు ఎంత పుల్లగా ఎంత బాగున్నాయో. చిన్నప్పుడైతే కొంచెం ఉప్పు కారం అద్దుకొని ఇవి తినేవాళ్ళమండి స్కూల్కి వెళ్ళే టైంలో. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ పప్పు అయితే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఒక పావు గంట సేపు ముందే పప్పు నానబెట్టుకోవటం వల్ల మనకి పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. ఆ గ్యాస్ నిండా పొంగకుండా త్వరగా ఉడుకుతుందండి. దీంట్లో ఒక రెండు చుక్కలు అయితే ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి, పొంగకుండా ఉంటుంది. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలానే పసుపు అండి, నేను ఒక స్పూన్ పసుపు వేసాను ఇప్పుడే. అలానే సాల్ట్ కూడా ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. కారం కూడా ఒక రెండు స్పూన్లు అయితే కారం వేస్తున్నా అండి. ఇప్పుడు ఈ ఉసిరికాయన్ని ఇలా కాయలు కాయలు కూడా వేసుకోవచ్చు కదండి. కొంచెం గింజ అయితే ముదిరింది కాబట్టి వీటిని కట్ చేసి వేస్తానండి. చూసారు కదండి, నేనైతే ఇట్లా కాయను మంచిగా మనం యాపిల్ ఎలా కట్ చేసుకుంటాం, అదే మామిడి పండుని ఏ విధంగా అయితే మనం టెంకి లేకుండా ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అలానే నేను కూడా ఇలా కట్ చేస్తున్నానండి. ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో అయితే తీసుకుంటున్నా. కరెంటు పోయింది, స్టాండ్కి అయితే పెట్టలేదనమాట. సో ఇగో ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను, చిన్న చిన్న పీసుల్లాగా. చూసారు కదండి, ఇన్ని కాయలకి ఇన్ని ముక్కలైతే అయ్యాయన్నమాట. గింజలు లేకుండా నీట్గా అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ పప్పులో వేసేసుకొని మూత పెట్టుకోవాలండి. బాగా పుల్లగా ఉంటుంది కానీ పప్పు మాత్రం సూపర్గా ఉంటుందండి ఉసిరికాయ పప్పు. ఎవరు ఒకవేళ ఎవరైనా ఉసిరికాయ పప్పు చేయని వాళ్ళు ఉంటే ఒకసారి చేయండి ఉసిరికాయలతోని, చిన్న ఉసిరికాయలతోని పప్పు మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్కి పప్పు మెత్తగా ఉడికిపోయింది. నేను కారం వేసాను కాబట్టి పచ్చిమిర్చి వేయట్లేదండి. కావాలంటే మీరు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు.
నేను ఇక ఉల్లిగడ్డ అయితే ఏమీ వేయట్లేదు, అచ్చం వీటితోనే ఉసిరికాయతోనే పప్పు అయితే చేస్తున్నా. స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టానండి. స్టవ్ మీద ఒక మూడు విజిల్స్కి అయితే పప్పు ఉడికిపోయింది. ఇటు పక్క అయితే నేను చింతపండు ఒక పావు కిలోలో కొంచెం అంటే పావు కిలోకి ఇంచుమించు పావు కిలో ఉంటుందండి చింతపండు తీసుకొని నీట్గా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసానండి. మంచిగా నానింది. చేత్తో మంచిగా నీట్గా దాన్ని గింజ లేకుండా చిక్కు లేకుండా చింతకాయ తొక్కు అనేది లేకుండా నీట్గా చేసేసుకున్నాను. ఇంత రసం అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లో ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని అలానే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ చింతపండు గుజ్జుని సన్నటి మంట మీద ఉడకబెట్టుకోవాలి. కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. చాలామంది పచ్చిమిర్చి వేస్తారు, పల్లీలు వేస్తారు, కరివేపాకు కూడా వేస్తారండి. నేనైతే ఓన్లీ ప్లెయిన్గానే పులుసు అనేది కాగబెడుతున్నా అండి. ఇలా మనం పసుపు ఉప్పేసి కాగబెట్టుకున్నాం అనుకో, ఎంత కావాలో అంత మనం పులిహోర కలుపుకోవచ్చు. మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రెండు మూడు నెలలు అయితే ఈ ఈ చింతపండు గుజ్జు అనేది పాడవకుండా ఉంటుంది. అలానే మనం సాంబార్ చేసుకున్న పప్పు చేసుకున్నా కూడా ఈ చింతపండు గుజ్జు వేసేసుకొని చేసుకోవచ్చు. అదే పల్లీలు కరివేపాకు పచ్చిమిర్చి వేసామనుకో ఓన్లీ దాన్ని పులిహోర పులుసుకే వాడాల్సి వస్తుంది, వేరే వాటికి వాడటానికి ఉండదు. కాబట్టి నేను ఉప్పు పసుపు వేసేసి పులుసునైతే కాగబెడుతున్నానండి. ఈరోజు చింతపండుతో చేసే పులిహోర చాలా రోజులు అవుతుంది చింతపండు పులిహోర చేయక నేను. సో అలానే ఉసిరికాయ పప్పు అయితే చేస్తున్నా. ఇది చింతపండు గుజ్జు ఉడకనివ్వాలండి. కొంచెం ఆయిల్ వేసానండి, ఒక నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసాను. మనకి పులుసు అనేది మంచిగా త్వరగా ఉడుకుతుంది, పులుసు కూడా పాడవదు. ఈరోజైతే ఉపవాసం ఉన్నానండి. పిల్లల కోసం పప్పును పులిహోర చేస్తున్నాను. నేను ఈవినింగ్ టైంలో మళ్ళీ ఒత్తులు వెలిగించేసి ఒక్క పొద్దున వదులుతాను అనమాట. సో మీరందరూ ఎలా జరుపుకున్నారండి ఈ కార్తీక మాసం? గుడికి ఎలా వెళ్ళారు, ఎలా పూజ చేసుకున్నారు కింద కామెంట్స్లో తెలియచేయండి. మా వీడియో అయితే వైడిటీవీ వైడిటీవీ వ్లాగ్స్లో పెట్టామండి. మేము తెల్లవారుజామున లేసి ఉసురు చెట్టు, మారేడు చెట్టు, అలానే తులసి చెట్టు తీసుకొచ్చాను. అక్కడ దీపాలు పెట్టాను అనమాట. మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి నేను. స్వస్తికేసి ఈ విధంగా ఇంట్లో పూజా కార్యక్రమం కూడా మొత్తం చేసేసుకున్నాను. చూసారు కదండి, చింతపండు గుజ్జు కూడా మంచిగా ఉడికిపోయింది సన్నటి మంట మీద. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి, ఇలా ఇలా మనం ఎప్పుడన్నా మనం పులుసుల్లోకి చారులోకి కూడా చింతపండు అప్పటికప్పుడు నానబెట్టేసి ఆ పిప్పిని మనం వేస్ట్ చేయకుండా వేడి నీళ్ళలో చింతపండు వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి మిక్సీ పట్టుకున్నామనుకో ఇలా మనకి మెత్తగా గుజ్జుగా పేస్ట్ లాగా వస్తుంది. ఈ పేస్ట్లో కొంచెం ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మనకి అప్పటికప్పుడు ఈజీగా, అంటే పచ్చి పులుసు చేయాలన్నా టమాటా టమాటా పచ్చడి చేయాలన్నా, లేకపోతే ఆలుగడ్డ పులుసు కానీ, సాంబార్ కానీ, ఇలా ఏదైనా పులుసులు చేయాలి అని అనుకుంటే చింతపండు ఊక నాన నానబెట్టి అదంతా వేస్ట్ చేసే బదులు కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసేసి మిక్సీ పడితే ఇలా మనకి మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చింతపండు కూడా వేస్ట్ అవ్వకుండా, దాంట్లో ఉన్న చిక్కు కాకుండా చింతపండు తొక్క అంటాం కదా, ఆ తొక్క అనేది వేస్ట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. మనం చింతపండు మా అమ్మ పంపించేటప్పుడు చింతపండు గింజ తీస్తుంది, దానికి చిక్కు కూడా తీసి నీట్గా పంపిస్తుంది అండి చింతపండు. సో బయట కొనేదానికైతే కొంచెం రాళ్ళు, ఇసుక, గింజలు ఉంటేనవి చిక్కు కూడా ఉంటుందండి. సో అలా చింతపండు వేస్ట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే ఒకేసారి గోరువెచ్చని నీళ్ళు పోసి చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు పులిహోర పులుసులా యూజ్ చేసుకోవచ్చు, సాంబార్లో వీటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పులుసు అయితే మంచిగా చింతపండు గుజ్జు అనేది మంచిగా ఉడికిపోయింది, చూసారు కదా. బాగా పుల్లటి చింతపండు అండి, కొంచెం వేస్తే అసలు ఎంత పుల్లగా ఉంటుందో. ఇటు ప చూసారు కదండి, స్టవ్ కూడా బంద్ చేశాను. పప్పు కూడా మూడు విజిల్స్కి అయితే ఉడికిపోయింది, ఎక్కడ పొంగకుండా ఉన్నది చూసారా. ఒక పావు గంట సేపు పప్పు నానబెట్టి దాంట్లో కొంచెం మనం ఆయిల్ చుక్క ఉప్పు వేసుకోవడం వల్ల మనకి గ్యాస్ నిండా అవ్వకోకుండా పప్పు ఎటంటే అటు పొంగకుండా ఈ విజిల్లో కూడా విజిల్లో నుండి కూడా బయటికి రాకోకుండా పప్పు అనేది మంచిగా ఉడుకుతుందండి. అప్పుడు మనకి గ్యాస్ కడిగే పని ఉండదు, ఇదంతా క్లీనింగ్ చేసే పని ఉండదు, టైం సేవ్ అవుతుంది. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్ కూడా చల్లారిపోయింది. తీస్తున్నానండి పప్పుని. చూసారుగా ఉసిరికాయ ముక్కలన్నీ పైన మంచిగా ఉడికిపోయి తేలాయండి. చూడండి పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది మూడు విజిల్స్కే. ఒక్కసారి గుంట గంటతో కొంచెం అటు ఇటు మెత్తగా ఇలా వేలిపితే సరిపోతుంది. అయితే స్టవ్ వెలిగించి స్టీల్ కళాయి పెట్టుకొని ఒక రెండు పావులు ఆయిల్ వేసుకున్నానండి. తాలింపు గింజలు వేసి ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసానండి. అలానే ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎల్లిపాయ ఒకసారి కలుపు. చూసారు కదండి, ఎండుమిర్చి అలానే కరివేపాకు, ఎల్లిపాయ కూడా మంచిగా నూనెలో అయితే మగ్గాలండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఉసిరికాయ ఉసిరికాయ వేసి వండాం కదండి, పప్పు కూడా మెత్తగా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగుందో ఉసిరికాయ పప్పు. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పప్పు. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. పప్పులో పచ్చట్లో ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్గా ఉంటే పప్పు కూడా టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం ఇంగువ ఎక్కువగానే వాడతానండి, అన్నిట్లలో ఇంగువ వాడతా పచ్చళ్ళల్లో, అలానే పప్పులో వాడతాను. పాలు ఇంగువ కూడా ఉంటుంది సపరేట్గా. నేను ఉల్లిగడ్డ ఇందాక పప్పుతో పాటు వేయకుండా తాలింపులో వేసానండి. మీకు కావాలంటే పప్పుతో పాటు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా వేసి ఉడకనివ్వచ్చు పప్పుతో పాటు, కానీ నేను సపరేట్గా తాలింపులో వేసాను.
ఇప్పుడైతే తాలింపు అయితే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు పప్పు దీంట్లో వేసుకున్నాము. సరే, మంచిగా ఉడికిపోయింది, ఎక్కడ అడుగంటుకోకుండా పప్పు కూడా నీట్గా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. అన్నం అయితే వండి చల్లారి పెట్టుకున్నానండి. ఇందాకైతే చింతపండు పులుసు కాగబెట్టాం కదండి, అదైతే కొంచెం గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. దీంట్లో వేడన్నంలో కొంచెం ఆయిల్, మళ్ళీ ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మొత్తము అన్నంలో వేసేసి కలుపుకోవాలండి. అన్నం మొత్తం అయితే మంచిగా చల్లారింది. అలానే ఉప్పు, ఆయిలు, చింతపండు గుజ్జు కూడా వేసి కలుపుకున్నామండి. పొడి పొడిగా వచ్చేసింది అన్నము. సో ఇప్పుడైతే పల్లీలు ఇవన్నీ తాలింపు చేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టీల్ అయితే పెనం పెట్టానండి స్టీల్ది. ఇప్పుడు ఒక రెండు పావు ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసుకున్నామండి. మూడు అయితే ఇంకొకటి వేసుకున్నాము, కొంచెం నాలుగు అయితే వేసాను. చిన్న పావండి ఇది, ఎక్కువేం ఆయిల్ పట్టదులేండి. ఇప్పుడు దీంట్లో పల్లీలు వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడొచ్చిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, ఇంగువ అండి. ఆల్రెడీ పసుపు వేసాము ఇందాక ఉడికేటప్పుడు, చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు పసుపు వేసాం కాబట్టి సరిపోతుందండి. ఇంకా పాత చింతపండు అంటారు కదండి, అంటే ఫ్రిడ్జ్లో పెడితేనేమో చింతపండు వన్ ఇయర్ వరకు ఉన్నా కూడా ఇప్పుడు కొత్తది అంటే ఇప్పుడు వచ్చిన చింతపండు లాగా ఉంటుందంట ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. అదే మనం బయట పెడితే ఏంటంటే కొంచెం చింతపండు అంతా కొంచెం నల్లగా అవుతుంది. కానీ ఆ నల్లగా ఉన్న చింతపండుతో పులిహోర చేసినా ఏదన్నా పులుసులు వండినా సరే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కొత్త చింతపండు లాగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వీటితో పాటే తాలింపు గింజలు కూడా వేసుకుందామండి. పచ్చనిపప్పు వేసా, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు.
మిరియాల పొడి పట్టింది లేదండి, కావాలంటే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకుంటే మంచిగా ఉంటుందండి పులిహోర. మినప్పప్పు వేసానండి, అలానే ఆవాలు కూడా వేస్తున్నా, ఒక చిన్న స్పూన్తో ఒక చిన్న స్పూను. అలానే జీలకర్ర ఒక చిన్న స్పూను, నాలుగైదు మిరియాలు వేస్తున్నా నేను, పొడి అయితే లేదు. మిరియాల పొడితో చేస్తే ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే పల్లీలు కూడా కొంచెం మంచిగా ఆయిల్లో మగ్గాయండి. వీటితో పాటు ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకున్నాము, కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇది మా ఇంటి దగ్గర తెచ్చానండి కరివేపాకు. నెల రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి కరివేపాకు అయితే. గేదె పాలు కూడా నెల రోజులు ఉంటున్నాయండి. ఫ్రిడ్జ్లో పెడితే పాలు ఇరిగిపోకోకుండా ఉంటున్నవి. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాలు మనకి గడ్డలాగా అవుతుంది. టీ పెట్టుకునే ముందు కొన్ని వా పా ఆ డబ్బాని వాటర్లో ఒకసారి ముంచి తీస్తే కొంచెం కూల్ తగ్గుతుంది, అప్పుడు టీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక టెన్ డేస్ నుండి ఇంటి దగ్గర మేము దీపావళికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన పాలేనండి ఈ రోజు వరకు కూడా. అవే టీ పెట్టుకున్నాము, అవే తోడేస్తున్నాము. ఈ రోజుతో అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇంగువ వేస్తున్నామండి. ఇంగువ వేయంగానే మంచి స్మెల్ వస్తుందండి. ఇందాక ఉసిరికాయ పప్పు చేసామండి, చిన్న ఉసిరికాయలతో పప్పు కూడా సూపర్గా వచ్చింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. తాలింపు మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పల్లీలు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి రైస్లో చింతపండు గుజ్జుని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో కలిపితేనే బాగుంటుంది, కానీ కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాలు గంటతో అటు ఇటు తిప్పి చేత్తో కలుపుతానండి. చాలా రోజులు అవుతుంది మా పిల్లలకి చింతపండు పులిహోర చేసి పెట్టకండి. ఉదయాన్నే స్కూల్స్ ఉంటున్నాయో హడావిడి అవుతుంది, సండే వస్తేనేమో రాసుకునే వర్క్ ఎక్కువ ఉంటున్నవి, అసలు కుదరటం లేదు పిల్లలకు కూడా. చేత్తోనే కలుపుతానండి. చేత్తో కలిపితేనే టేస్ట్ ఉంటుందండి పులిహోర. నాకు చాలా చాలా ఇష్టం అండి చింతపండు పులిహోర అయితే. మార్నింగ్ చేసామనుకో మధ్యాహ్నం తింటా, నైట్ తింటా, మిగిలిన మళ్ళీ నెక్స్ట్ డే రోజు కూడా తినేదాన్ని చిన్నప్పుడు. అంత ఇష్టం అన్నమాట నాకు పులిహోర అంటే. చూసారుగా కొత్త చింతపండు కాబట్టి మనకి కలర్ కూడా డిఫరెంట్గా ఉంది చూసారా. అదే నల్ల చింతపండు అంటే పాత చింతపండు అంటారు కదా, అది కొంచెం కలర్ చేంజ్ అయిద్దండి పాత చింతపండుతో చేస్తే. పాత చింతపండు అంటే నల్ల చింతపండు అని అర్థం. నేను చూపిస్తాను నల్ల చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టిన చింతపండుకి తేడా ఎలా ఉంటుందో. ఇలా ఈ ఎండుమిరపకాయ ఈ పచ్చిమిరపకాయ తుంపుకొని తింటూ ఉంటే ఆహా సూపర్గా ఉంటుందండి. చూసారు కదండి పులిహోర అయితే చాలా సింపుల్గా ఈజీగా చింతపండు పులిహోర అయితే నేను చేశాను అనమాట. అన్నం కూడా పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను ఎప్పుడు వండినా పప్పు కుక్కర్లోనే వండుతాను. రైస్ కుక్కర్లో అంటే కరెంటు కుక్కర్లో చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి రోబో కుక్లో వండుతా. అదైనా ఎవరైనా వచ్చారు సరిపోదు అంటే ఒక కిలో రైస్ వండాలి అంటే అప్పటికప్పుడు దాంట్లో వండుతా, కానీ నార్మల్గా అయితే హాఫ్ కిలోది పావు కిలోది ఉంది. ఎక్కువ పప్పు కుక్కర్లోనే వండేస్తాం రైస్ని.
చాలా బాగా వచ్చేసిందండి పులిహోర, చూసారుగా. ఓకే అండి, ఇవి బియ్యం పిండితో అప్పడాలండి, చిన్న చిన్న అప్పడాలు, చిన్నగా ఉన్నాయి చూసారా. ఇవి తెలుసు కండి, చిన్నప్పుడైతే చిన్న ప్యాకెట్ ఉండేది, ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్. ఇందులో పెద్దవి కూడా ఉంటాయి. గొట్టాలు అంటామండి మేము చిప్స్ని, గొట్టాలు అనేవాళ్ళం. అయిపోయిందండి, చూసారు కదా. మా అన్ననికి మా యోధాకైతే ఈరోజు ఇస్తరాకులో పెట్టాను అనమాట వాళ్ళకి భోజనము. బియ్యం పిండితో చేసిన అప్పడాలు, పెరుగు, చిప్స్, మామిడికాయ పచ్చడి, వైట్ రైసు, అలానే పల్లీల పొడి, పులిహోర, చిన్న ఉసిరికాయలతో చేసిన పప్పు అనమాట. సో మధ్యాహ్నం మా లంచ్లోకి మేము ఈరోజు స్పెషల్గా ఇవి చేసుకున్నామండి. Thank you అండి. సో మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.